సో లాస్ట్ టైం ఇక్కడ వరకు అయితే ఎండ్ చేశాను కదా డే త్రీ వ్లాగ్లో. ఇక్కడ నుంచి డే త్రీ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో లాస్ట్ టైం వచ్చేసి శిలాతోరణం చూపించాను కదా, ఇంక ఇప్పుడు వచ్చేసి చక్రతీర్ధం ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. అసలు చక్రతీర్ధం విశిష్టత ఏంటి అలా. మళ్ళీ సేమ్ ఇలానే షాపింగ్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, వెళ్ళే దారిలో షాపింగ్సే. ఇంక ఈ వ్లాగ్ ఫుల్ అడ్వెంచర్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడంతా అలా ఇంకా షాపింగ్సే. ఇంకా దారిలో జ్యూసెస్ కూడా ఉంటాయి, బాగా ఎనర్జీని అయితే ఇస్తారు కదండి. మొన్న శిలాతోరణం వ్లాగ్ చూసారు కదా, దాని పక్కనే ఈ చక్రతీర్ధం అనేది ఉంటారండి. రెండు పాయింట్లు ఒక దగ్గరే ఉంటుంది. మహాత్మా గాంధీ చూసారా, ఇదేనండి చక్రతీర్ధం. అండ్ ఇందాక మహాత్మా గాంధీని చూసారు కదా, అది స్టాట్యూ అనుకుంటున్నారా? కాదండి, రియల్. సో ఇంకా చూస్తున్నారు కదా, చుట్టూ కొండలన్నమాట. ఇప్పటి నుంచి అడ్వెంచర్ అయితే ఫుల్గా స్టార్ట్ అవుతుంది. అంటే చాలా బాగుంది అన్నమాట, నాకు కొత్త ఎక్స్పీరియన్స్ చేసినట్టు అనిపించింది. సో దాని లోపల అలా వెళ్తూ ఉంటే అప్పుడు వస్తుంది అన్నమాట గుడి. అదే గుడి అనేది నేను కొంచెం చెప్పేస్తా తర్వాత, మీరు చూసేయండి వీడియో మధ్యలో. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా మెట్లు ఎక్కడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి రాల్వే నుంచి అయితే వెళ్ళాలి. ఇవంతా ఎంతో పవిత్రమైన స్థలాలండి. ఒకప్పుడు ఇక్కడ ఋషులు, సిద్ధులు, మునులు తపస్సులు చేసేవారటండి ఈ రాళ్ళ మధ్యలోనే. అలానే ఇక్కడ ప్రతి సంవత్సరం కార్తీక బహుళ ద్వాదశి రోజున చక్రతీర్ధం కోటి ఉత్సవాలు అయితే జరుపుకుంటారటండి. పద్మనాభుడు తపస్సు చేసిన సమయంలో ఆ రాక్షసులు తపస్సుని భంగం కలిగించడం చూసి వెంకటేశ్వర స్వామికి అతనిపై దయ కలిగి స్వయంగా సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా ఆ సుదర్శన చక్రం రాక్షసులందరినీ సంహరించబడింది. ఆ సుదర్శన చక్రం అని చెప్పాను కదండి, ఆ సుదర్శన చక్రాన్నే ఆ స్వామివారు ఇందాక మనం చూసాం కదా, నేను చెప్పాను కదా ఇదే చక్రతీర్ధం అని చెప్పి, ఒక ఆ తీర్థంలోనే ఈ సుదర్శన చక్రాన్ని ఈ రాక్షసులందరినీ సంహరించిన తర్వాత ఈ సుదర్శన చక్రాన్ని అయితే ఆ తీర్థంలోనే శుభ్రం అయితే చేశారటండి. సో ఆ చక్రాన్ని ఆ తీర్థంలో కడిగి శుభ్రం చేయడం వలన ఆ తీర్థంకి చక్రతీర్థం అని పేరు వచ్చిందండి.
ఇప్పుడు మనం గుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇక్కడ ఒత్తులు, దీపాలు, కొబ్బరికాయలు అయితే అమ్ముతారండి. అక్కడే వెలిగించాలి అనుకునే వాళ్ళు ఇక్కడ తీసుకొని అయితే వెలిగించవచ్చు అక్కడ. సో ఒత్తులు ప్లస్ అలానే కవర్ పట్టుకున్నాం కదా, కొబ్బరికాయ కవర్, అదంతా కలిపి యాభై అనమాట. ఆ ఒత్తు యాభై అనమాట. సో వంద రూపాయలు రెండు కలిపి. సో చూసారు కదా, దండం పెట్టుకుంటున్నా. మనం ఇప్పుడు చూస్తున్నది శివాలయం అండి. మనం ఇక్కడ పూజ చేయించుకోవడం వలన పూర్వజన్మలో ఉన్న కర్మఫలాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయని ఇక్కడ గురువుగారు అయితే చెప్పారండి. సో ఇందాక చెప్పాను కదండి, ఆ పద్మనాభుడి కోరిక మేరకు ఆ స్వామివారు ఇక్కడే స్వయంభూగా అయితే శంకు చక్రాలతో వెలిసారండి. ఇప్పుడు కనిపిస్తున్న నాగబంధాలకి దండం పెట్టుకుంటే సర్పదోషాలు అనేది తొలగిపోతాయంటండి. దీపాలు ఒత్తులు కొన్నాను కదా, సో ఇదేనండి ఇక్కడ పెట్టాలి. సో దీపం అయితే వెలిగించాను చూసారా. ఇంక ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నా. సో ఇంక చూస్తున్నారు కదా, దీపం వెలిగించేసా, ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టేసాను అనమాట. ఇంకా దేవుడి మీదకైతే అభిషేకంలా చేస్తున్నాను నేనే ఆ కొబ్బరి నీళ్ళతో, చూస్తున్నారు కదా. సో ఇంక ఇప్పుడు వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాను కదా, ఇంకా స్వామివారికి నైవేద్యంగా అక్కడ పెట్టేసి ఒకటి తీసుకున్నా. సో ఇదేనండి ఇందాక చెప్పాను కదా చక్రతీర్ధం అని చెప్పి. సో ఇక్కడే అనమాట కాయిన్ వేసి దండం పెట్టేసుకుంటున్నాను నేను. ఇందాక ఆ తీర్థంలో చక్రాన్ని కడిగారు అన్నాను కదా స్వామివారు, ఇదే. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా, ఇది ఒక పార్క్ అనమాట. సో ఈ పార్క్లో అయితే దశావతారాలు అయితే ఉన్నాయండి, చూసేద్దాం. ఇంక ఇక్కడ వచ్చేసి వినాయకుడు అయితే ఉన్నాయన్నమాట. నేను ఇంకా దండం పెట్టేసుకున్నా. సో ఎక్కడికి వెళ్ళినా స్టార్టింగ్లో వినాయకుడు అయితే ఉంటారు కదా. సో ఇంక ఇక్కడ వచ్చేసి దశావతారాలు అయితే స్టార్ట్ అయిపోయాయి ఆ విగ్రహాలను చూసేయండి, ఇదిగోండి. సో మీకు కూడా చెప్పేస్తాను వినండి. మనం దశావతారాలు అయితే చూసేద్దాం. సో మొదటిది అయితే చెప్పేస్తున్నాను వినండి. మొదటిది శ్రీ మత్స్యావతారం, రెండోది శ్రీ కూర్మ అవతారం, మూడవది శ్రీ వరహ అవతారం, నాలుగవది శ్రీ నరసింహ అవతారం, ఐదవది శ్రీ వామన అవతారం, ఆరవది శ్రీ పరశురామ అవతారం, ఏడవది శ్రీ రామ అవతారం, ఎనిమిదవది శ్రీ బలరామ అవతారం, తొమ్మిదవది శ్రీ కృష్ణ అవతారం, పదవది శ్రీ కల్కి అవతారం.
Amazing!
టీటీడీ వాళ్ళు భక్తులకి పార్క్గా అయితే ఇలా ఏర్పాటు చేశారండి, బాగుంది కదా. అలానే విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. వావ్, ఎంత క్యూట్గా ఉన్నారో కదా చిన్ని కృష్ణుడు. అండ్ చాలామంది విగ్రహాలు అయితే అలా పెట్టారనమాట, స్టాచ్యూ లాగా. ఇందాకది బ్రహ్మ, అలా ఒక్కొక్కటి అలా పెట్టారు మనకు తెలియడం కోసం. ఇంకా నేను చూసారా. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీదేవి. సో అలా ఇంక ఈ పార్క్లో అయితే చాలా విగ్రహాలు అయితే పెట్టారు, మీరు కూడా చూస్తున్నారు కదా, అదిగోండి. ఇంకా అలానే నేను tirumala tirupati vlogs అన్నీ ఒక ప్లేలిస్ట్లో అయితే పెడతాను. సో మీరు కూడా చూడడానికి ఈజీగా ఉంటారు కదా డే వన్ నుంచి. సో అలా మంచి పార్క్గా ఏర్పాటు చేశారు చూసారా, మంచి విగ్రహాలతో. సో మనం ముందు శిలతోరణం దగ్గర తీయించుకున్న ఫోటో అయితే ఇక్కడికి వచ్చి తీసుకున్నాం. లాస్ట్లో మనం వెళ్ళి చూసి వచ్చేసేలోపు తయారు చేసి అయితే ఉంచేసారు వీళ్ళు.
హలో ఎక్స్క్యూజ్ మీ, వీడియో చూసేశారు కదా, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఇంక ఇదండి రోజు వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి శ్రీవారి పాదాలు అనమాట. సో ఇంక ఇదండి రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. అలానే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. అప్పుడు మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? Thanks for watching. Bye bye.